గురు మదనానంద ఆశ్రమ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి ఖమ్మం మామిళ్లగూడెంలోని గాయత్రి భవనం శ్రీరామ మందిరాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం ప్రముఖ ఆధ్యాత్మికవాది, సీనియర్ న్యాయవాది, భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, బ్రాహ్మణ బజార్ శివాలయం ధర్మాధికారి సోమశేఖర శర్మ ఆహ్వానం మేరకు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి ఖమ్మం జిల్లాలో పర్యటించారు. రెండో రోజు ఉదయం శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థానం గాయత్రి భవనంలో మల్లాది చంద్రశేఖర శాస్త్రి శత జయంతి వత్సర సమాపన సభ, వంగల సోమయాజులచే మల్లాది వారి జీవనయాత్ర ధర్మ ప్రబోధంపై ఆధ్యాత్మిక ప్రవచనం, వేద విద్యార్థులు, పండితులు, పురోహితులచే రుద్ర పారాయణం, స్వామివారికి పాదుకా పూజ, జొన్నలగడ్డ రాఘవ శర్మ శంకరాభరణం పుస్తక ఆవిష్కరణ, ఎన్వి అనంతకృష్ణ సమీక్ష, సద్గురు శ్రీ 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 విజ్ఞానంద భారతీ స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు, మాధవానంద సరస్వతి స్వామివారి అనుగ్రహ భాషణం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శంకరేణ స్నాపయామి. యాః ఫలేని నారికేళసలిలేన స్నాపయామి. ఓం పునః శుద్ధార్క స్నానం. ఆపో ఇష్టామయోపస్థాన ఊర్జేదధాతన మహేరణాయ శిష్యసే యోవశ్యోమోరసస్తస్య భార్యే నమః విశతీర్ణమాంతః తస్మానందమామో యస్య క్షయాయ విదధ ఆపో జనేతాతనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం.
గురూజీ గురూజీ గురూజీ.
ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిది. రెండోది, ఎందుకంటే చక్కగా ఆరు నెలల నుంచి మీరందరూ ఇంకా కొంతమంది పండితులు క్రమం తప్పకుండా మీ గురువుల యొక్క ఆజ్ఞానుసారం స్వామివారి యొక్క జగత్ సంకల్పం, వాళ్ళు జగత్ కళ్యాణం కోసం ఏర్పాటు చేస్తారు. అంటే ఆ మాట కూడా అనకూడదు. మేము సంకల్పం అంటే ఒక రోజు పెద్ద స్వామివారు మాకు ఒక కథ చెప్పారు. కాబట్టి మనందరి కళ్యాణార్థం, లోక కళ్యాణార్థం ఈ రుద్రపారాయణ స్కీమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నది. దానిలో భాగంగా నన్ను అనంతకృష్ణ గారు, అనంతకృష్ణ గారు కొద్దిగా రుద్రపారాయణ చేసే అలవాటు ఉంది, కానీ నాకు ఏమీ లేదు. ఎందుకంటే గురువుల ముందు చెప్పేస్తే తప్పు వెళ్ళిపోతుంది, రాదు చేయటము, నేర్చుకోవడానికి వయసు కూడా కొద్దిగా కష్టము. దాంట్లో శంకరాచార్య స్వామి వారు వద్దని కూడా చెప్పారు. మన అనంతకృష్ణ గారి కోపం రావద్దు ఆ విషయం, మీ అన్నగారు చెప్పారు మమ్మల్ని నేర్చుకోవద్దని. నేను కూడా చదివాను ఆ గ్రంథం, నాకు తోచిన కొన్ని చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్. తర్వాత కొన్ని పుస్తకాలు. ప్రప్రథమంగా రాఘవ శర్మ.
శ్రీ గురుభ్యో నమః. సభాయై నమః. వాణ్ణి కాదు, కవిత్వాలు అవేవి నాకు రావు. కానీ ఒకరోజు స్నానం చేసినప్పుడు అనుకోకుండా నా శిఖ ఊడి చెవు కొట్టుకుంటుంటే నేను ఆలోచించాను, ఏంటి ఇది నా చెవు కొట్టుకుంటోంది, బహుశా ఇది పామేమో, పాము నా చెవులో ఏదో చెప్తోంది అని ఒక భావన కలిగింది. పాము నాకు చెవులో చెప్పాలంటే నా మెడలో పాము ఉండాలి, నా మెడలో పాము ఉంటే నేను శివుడిని అవ్వాలి, అంటే నేనే శివుడిని, నా మెడలో ఉన్న పాము నాకేదో చెప్తోంది అనే భావన కలిగింది. ఆ భావన ద్వారా అయితే నాకేం చెప్తోంది ఈ పాము అంటే, ఓ శివ నీకంటే నేనే గొప్పదాన్ని అని శివుడి మెడలో ఉండే వాసుకి శివుడితో అంటోంది అనే విషయం స్ఫురించింది.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
తర్వాత ఫోటో తీసుకున్న వాళ్ళు చెప్పాను. రాఘవ, నీ సెషన్ is complete.
అయినటువంటి లలితా పరాభట్టారిక వాగ్దేవి స్వరూపానికి నమస్కరిస్తూ, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం ముక్తి హేతవం అనేది ఆర్యోక్తి. జొన్నలగడ్డ వీరరాఘవ శర్మకు సహోదరుడను అని చెప్పుకోగలిగే ఏకైక భాగ్యశాలిని.